Hello everyone, welcome back to my channel Kavi kathalu. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే నా పేరు కావ్య, నేను కెనడాలో ఉంటాను. కెనడా రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను నా ఛానల్లో. రీసెంట్గానే ఇమిగ్రేషన్లో ఇమిగ్రేషన్ పాలసీస్లో వచ్చిన చేంజెస్ అన్నిటి మీద కూడా నేను డీటెయిల్డ్ వీడియోస్ చేశాను నా ఛానల్లో. మీకు కానీ ఇమిగ్రేషన్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే do check it out. And ఈరోజు వీడియోలో అయితే ఈరోజు కెనడా ఇంకొక న్యూ పాలసీ చేంజ్ అనేది అనౌన్స్ చేసింది ఈరోజే. ఇంకా అదేంటి అంటే open family open work permit related change అనమాట. ఎవరైనా ఇక్కడికి ఫ్యామిలీతో మైగ్రేట్ అవ్వాలి అనుకుంటారు కదా, వాళ్ళని ఎఫెక్ట్ చేసే చేంజ్ ఇది. ఇది ఏంటి అంటే మీరు కానీ ఓపెన్ వర్క్ పర్మిట్ అప్లై చేసుకోవాలి అంటే మీ స్పౌస్ ఖచ్చితంగా tier zero or tier one or tier two and tier త్రీలో వాళ్ళు చెప్పిన సెలెక్టెడ్ కేటగిరీ రిలేటెడ్ జాబ్స్ చేస్తే మాత్రమే ఇక నుంచి మీరు open work permit or work permit exten work permit extension కానీ అప్లై చేసుకోగలరు, లేదంటే అప్లై చేసుకోలేరు. అదైతే January twenty one twenty twenty five నుంచి, అంటే నెక్స్ట్ వీక్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తారు దీన్ని. సో ఎవరైతే ఇంకా వర్క్ పర్మిట్ అప్లై చేసుకోలేదో ఇప్పుడే అప్లై చేసుకుంటే బెటర్. ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా ఏమవుతుంది అనేది ఎవరు చెప్పలేరు, బట్ ఇప్పటికైనా అప్లై చేసుకుంటే బెటరు. అండ్ దీనివల్ల బాగా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఎవరు అంటే ఎవరైనా ఫ్యామిలీతో ఇక్కడికి రావాలి అనుకున్నారనుకోండి, వాళ్ళు వైఫ్ ఖచ్చితంగా ఆల్రెడీ కెనడా కొన్ని మంత్స్ బ్యాక్ ఇంకొక పాలసీ చేంజ్ని అనౌన్స్ చేసింది. అదేంటి అంటే మీ స్పౌస్ అనేవాళ్ళు మాస్టర్స్ are PhD చేయడానికి ఇక్కడికి వచ్చి, అది కూడా వాళ్ళ program minimum sixteen months of span ఉంటే మాత్రమే మేము మీ స్పౌసెస్కి ఓపెన్ వర్క్ పర్మిట్ ఇస్తాము అని చెప్పి అనౌన్స్ చేసింది. ఇప్పుడు అనౌన్స్ చేసిన చేంజ్ ఏంటంటే దాని కంటిన్యూషన్ అనమాట. అంటే ఇప్పుడు అప్పుడు స్టూడెంట్గా వచ్చారు కదా, స్టూడెంట్గా ఉన్న వాళ్ళకి అలా ఇస్తామన్నారు కదా, ఇప్పుడు స్టూడెంట్గా అయిపోయిన తర్వాత వాళ్ళు ఓపెన్ వర్క్ పర్మిట్లోకి వచ్చినా లేదా ఒక ఫారెన్ వర్కర్గా కెనడా వచ్చినా వాళ్ళ స్పౌసెస్కి కూడా ఇంతవరకు కూడా ఓపెన్ వర్క్ పర్మిట్ అనేది ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పర్సన్ ఉన్నారనుకోండి, అతను ఇక్కడికి ఆన్ సైట్ మీద వచ్చారనుకోండి కెనడా, ఒక IT job on site మీద ఇక్కడికి వస్తే వాళ్ళ వైఫ్ ఉన్నారనుకోండి, వాళ్ళ వైఫ్కి కూడా కెనడా ఏంటంటే ఓపెన్ వర్క్ పర్మిట్ ఇచ్చేదన్నమాట. ఇప్పుడు ఏం చేశారు అంటే అలా ఎవరైనా వస్తే ఇప్పుడు వాళ్ళ వైఫ్కి, ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో వాళ్ళ వైఫ్కి ఓపెన్ వర్క్ పర్మిట్ ఇవ్వాలంటే ఈ హస్బెండ్ అనే వాళ్ళు ఇక్కడ tier zero or tier one or tier two tier త్రీలో వాళ్ళు చెప్పిన కేటగిరీ రిలేటెడ్ జాబ్స్ చేస్తే మాత్రమే వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్కి వీళ్ళు ఓపెన్ వర్క్ పర్మిట్ కానీ వర్క్ పర్మిట్ ఎక్స్టెన్షన్స్ కానీ ఇస్తాము అని చెప్పి అనౌన్స్ చేశారు. దీనివల్ల ఎక్కువ ఎవరు సఫర్ అవుతారు అంటే ఆల్రెడీ మాస్టర్స్ are PhD చేయడానికి ఇక్కడ కొంతమంది వచ్చి ఉంటారు కదా స్టూడెంట్స్, వచ్చి వాళ్ళ పార్ట్నర్స్కి ఆల్రెడీ స్పౌసల్ వీసా వేసుకొని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఓపెన్ వర్క్ పర్మిట్ మీద వచ్చారనుకోండి, వీళ్ళ ఎడ్యుకేషన్ అయిపోతుంది కదా. ఇప్పుడు వీళ్ళు sixteen months or two years చదవడానికి వస్తారు కదా. ఇప్పుడు ఒక హస్బెండ్ చదవడానికి వచ్చారనుకోండి, వాళ్ళ వైఫ్కి ఈ హస్బెండ్ స్టడీ పర్మిట్ ఎంత టైం వరకు ఉందో కరెక్ట్గా ఆ డేట్ వరకే వాళ్ళ వైఫ్కి ఓపెన్ వర్క్ పర్మిట్ అనేది ఇస్తారనమాట.
వన్స్ హస్బెండ్ స్టడీ అయిపోయిన తర్వాత husband post graduation work permit apply చేసుకుంటారు. అప్పుడు వైఫ్ కూడా వర్క్ పర్మిట్ ఎక్స్‌టెన్షన్‌కి వెళ్ళాలి. అలా వెళ్ళేటప్పుడు వీళ్ళంతా కూడా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. ఏంటంటే ఇప్పుడు ఆ హస్బెండ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టడీ అయిపోగానే వాళ్ళ స్టడీ అంటే స్టూడెంట్ పర్మిట్ అనేది స్టడీ పర్మిట్ అనేది ఎక్స్‌పైర్ అయ్యే టైంకి వీళ్ళు ఖచ్చితంగా TEER zero, tier one jobs అనేవి ఖచ్చితంగా వాళ్ళకుండాలి. లేదు అంటే వాళ్ళ పార్ట్నర్‌కి ఓపెన్ వర్క్ పర్మిట్ ఎక్స్‌టెన్షన్ అనేది ఇవ్వరు. ఇవ్వకపోతే వాళ్ళు రిటర్న్ ఇండియా వెళ్ళిపోవాల్సొస్తది. దీనివల్ల చాలామంది ఫ్యామిలీస్ మెయిన్‌గా వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఇక్కడ ఉంటున్న వాళ్ళు లేదా ఇక్కడికి అలా రావాలి అనుకుంటున్న వాళ్ళు చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి గైస్. ఇదైతే ఈ రోజే అనౌన్స్ చేశారు. సో, ఇ ఇలా చాలా ఇమిగ్రేషన్ చేంజెస్ అయితే అనౌన్స్ చేస్తుంది. రీసెంట్‌గా కెనడా చాలా స్ట్రిక్ట్ చేసేస్తుంది ఇమిగ్రేషన్‌ని. అంటే వీళ్ళు ఇమిగ్రెంట్స్‌ని తగ్గించుకోవాలి అనుకుంటున్నారు. అందుకే ఇవన్నీ కూడా ఆహ్, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో, నా ఛానెల్‌లో నేనైతే ఆల్రెడీ రీసెంట్‌గా వచ్చిన రిమైనింగ్ ఇమిగ్రేషన్ చేంజెస్ అన్నిటి మీద డీటెయిల్డ్ వీడియో చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి. నేనైతే ఇంకా ఏమైనా ఇమిగ్రేషన్ పాలిసీ చేంజెస్ వచ్చినా కూడా న్యూ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Kavi kathalu. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయి అంటే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. బాయ్.